మీ పేరు చెప్పి ఇక్కడ స్టార్ట్ చేయండి.
నేను డాక్టర్ abhilash, veterinary doctor, గోశాలకు సంబంధించిన డాక్టర్ని. గత కొన్ని రోజులుగా చూసుకున్నట్లయితే మనకు కోడెలు కొంచెం అనారోగ్యంగా ఉన్నాయన్న దాని తర్వాత మనకు కలెక్టర్ గారు మాకు క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు, మా డివిహెచ్ఓ గారు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము ఒక 5 డాక్టర్లము మరియు ఒక 20 మంది, మొత్తం టోటల్ 20 మంది సభ్యులతో కూడిన ఒక టీం దాదాపుగా ఒక నెల నుంచి ఇక్కడే వండుకుంటూ మనం ఏవైతే వీక్ ఉన్నాయో, ఏవైతే అనారోగ్యంగా ఉన్నాయో వాటికి ట్రీట్మెంట్ చేయడం జరుగుతూ ఉన్నది. వాటిలో కూడా అన్ని రికవరీ అయిన స్టేజ్లో ఉంది. ఇప్పుడు మన గోశాల చూసుకున్నట్లయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు టెక్నికల్గా.
అంటే ఇప్పుడు రైనీ సీజన్, ఈ సీజన్లో చాలా వరకు జబ్బు పడే అవకాశం ఉంది కదా, ఈ రైతులకు గోశాల నుంచి తీసుకువెళ్ళే రైతులకు పశువుల పాడి రైతులకు సూచన.
ఓకే, ఇక్కడ మనకు ఈ గోశాల నుంచి ఇప్పుడు ఎవరైతే తీసుకుపోతున్న రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులు తీసుకుపోయినాక ఒక వారం 10 రోజులు వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో పశువులను వాటిని కొంచెం ప్రేమ చూసుకున్నట్లయితే మీ వ్యవసాయ క్షేత్రానికి మీకు మీరు యజమానులని అవి గుర్తిస్తాయి, మీ ఎన్విరాన్మెంట్గా అవి అక్లమటైజ్ అవుతాయి అన్నట్టు. దాని తర్వాత మీరు ఏం చేయాలంటే ఇమ్మీడియట్గా ఫస్ట్ డివార్మింగ్ చేసుకోండి. నట్టల మందు గోళీలు మా అన్ని దవాఖాన్లలో ఉంటాయి, తీసుకొని నట్టల మందు వేసుకోండి. దాని తర్వాత సీజనల్ వ్యాక్సినేషన్, గాలికుంట టీకాలు, HSBQ vaccine ఏదైతే వ్యాక్సిన్స్ ఉంటాయో మా టీం వచ్చి మీ దగ్గరికి వచ్చి వేస్తారు. ఏదైనా అనారోగ్యంగా ఏదైనా ఉన్నట్లయితే ఇమ్మీడియట్గా కన్సర్న్ హాస్పిటల్స్కి చెప్పేస్తే మా సిబ్బంది వచ్చి ట్రీట్మెంట్ కూడా చేస్తారు.
ఇప్పుడు కోడలకు సంబంధించిన ఏమేమి వస్తాయి ఇక్కడికి, ఎలాంటి రకాల కోడలు వస్తాయి భక్తులు?
ఇక్కడ భక్తులు ఏంటంటే మెయిన్గా భక్తుల నుంచి ఏవైతే కొడలు దేవుడికి మొక్కుకొని కొడలు ఇస్తూ ఉన్నారో ఆ కొడలు అనేది ఆరోగ్యకరంగా ఉన్న కొడల్ని మాత్రమే వేయాలి. సంవత్సరంన్నర దాటాలి, కనీసం 18 నెలల వయసు దాటిన కొడలు మాత్రమే దేవునికి ఇవ్వాలి. అది కూడా హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్స్, ఆ క్రాస్ బ్రీడ్స్ యానిమల్స్ మనకు కొడలు ఇవ్వకుండా ఉంటే మంచిది. ఓకే,
అంటే వ్యయ ప్రయాసాలు కోర్చుకుని వరంగల్ మిగతా సిటీల నుంచి కూడా వ్యాన్లు వేసుకుని వస్తారు వీటికి సిక్ అయితే.
అయితే దూర ప్రాంతాల నుంచి ఎవరైతే పశువులను తీసుకొస్తారో, కొడల్ని తీసుకొస్తారో దానికి ఏంటంటే బెడ్డింగ్, మీరు ఇచ్చే వెహికల్లో గడ్డి మంచిగా పరుచుకొని గాయాలు కాకుండా అట్లాంటి పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితులలో తీసుకొస్తే కొంచెం బెటర్.